నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఈ విధంగా dhuryodhana ఆజ్ఞ మేరకు దుశ్శాసనుడు అంతఃపురంలో ప్రవేశించి ద్రౌపదితో మిస్బిహేవ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు ద్రౌపదీదేవి భయపడి తన చేతులతోటి ముఖాన్ని కప్పుకుంటూ ధృతరాష్ట్రుడి యొక్క రాణులున్నటువంటి అంతఃపురం లోపలికి పరిగెత్తాడు. అప్పుడు దుశ్శాసనుడు ఆమెను వెళ్ళనివ్వకుండా వెంటబడి జుట్టు పట్టుకొని సభలోకి లాక్కుని వచ్చాడు. ఆ సభలోకి లాక్కొచ్చినప్పుడు, అరే మందబుద్ధి, నేను ఇప్పుడు ఏకవస్త్రను రజస్వలను, నన్ను దయచేసి ఇలా లాక్కుని వెళ్ళొద్దు అన్నాడు. అంటే నువ్వు ఇప్పుడు ఒక దాసివి, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా కానీ ఏమి నష్టం లేదు అంటూ బలవంతంగా లాక్కుని అనరాని మాటలని ఆమెను బలవంతంగా సభలోకి ఈడ్చుకు వెళ్ళాడు దుశ్శాసనుడు. సభలో ఉన్నటువంటి భీష్మాదుల పేర్లు ఒక్కొక్కటిగా పిలుస్తూ ద్రౌపదీదేవి అంటే భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కృపాచార్యుడిని, ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరినీ కూడా పేరు పేరుని అడుగుతూ, వీళ్ళందరూ కూడా ఇంత ధర్మ విరుద్ధంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఎలా ఊరుకుంటున్నారు అని ద్రౌపది విపరీతంగా ఆక్రోశించింది. ఆమె తన భర్తలకేసి దీనంగా చూస్తూ ఉన్న సందర్భంలో వాళ్ళు ఏమి ప్రతిక్రియ చేయకపోగా దుశ్శాసనుడు మాటి మాటికి దాసి దాసి అంటూ ఉంటే కర్ణుడు శకుని చూసి నవ్వుతున్నారు. అప్పుడు భీష్ముడు ఏమన్నాడంటే, ధర్మరాజే స్వయంగా అంగీకరిస్తున్నప్పుడు ఎవరేం చెప్పగలరమ్మా, ఏది ధర్మమో అన్నాడు భీష్ముడు నోరు తెరిచి. అన్నప్పుడు భీమసేనుడు పట్ కోపం పట్టలేకపోయాడు. ఎందుకంటే భీష్ముడు కూడా ఎవరి పేరు తీసుకుంటున్నాడు అక్కడ? dharmaraju పేరు తీసుకుంటున్నాడు. ఆయన ఒప్పుకుంటున్నాడు కదా, మేమెవరో ఏం చెప్పాలి ధర్మం అని అంటున్నాడు. అప్పుడు భీమసేనుడు కోపం పట్టలేక ధర్మరాజుతో అన్నాడు, నువ్వు నీ సంపదలన్నీ పణంగా పెట్టినప్పుడు నాకేం బాధ లేదు, కానీ ఈవిడిని ఇంత అవమానం చేస్తున్నారు ఈ kauravas, ఇది నేను సహించలేకుండా ఉన్నాను, ఈమె కోసమని నీ చేతులు తగలబెట్టేస్తాను, sahadeva నిప్పు తీసుకునిరా అన్నాడు ఆవేశంగా. అనగానే వెంటనే గబగబా arjuna డు లేచి భీమసేనుని పట్టుకుని, వాళ్ళు ఏది కోరుకుంటున్నారో శత్రువులు అది నువ్వు చేస్తున్నావు, వాళ్ళు మన మధ్య విభేదాలే కోరుకున్నారు, ఇప్పుడు అది వాళ్ళ కళ్ళ ముందు నువ్వు ఇలా ప్రవర్తించడం ద్వారా నీ యొక్క ధర్మబుద్ధిని వాళ్ళు డైవర్ట్ చేస్తున్నారు, అది నువ్వు గమనించుకో, ఇలా చేస్తే వాళ్ళ కోరిక తీరిపోతుంది కదా, ఇలా ఎందుకు చేస్తున్నావు, ధర్మ మార్గం ఎంచుకుని కూర్చో, మన ధర్మం ప్రకారం మనం చేశాము, దీనివల్ల మన కీర్తే పెరుగుతుంది, నువ్వు తొందరపడి అన్నగారిని తూలనాడకు. ఆయన ధర్మంగా రాజుడు రాజులకు ఆ రోజుల్లో ఉన్నటువంటి విధి ఏంటంటే ఎవరిన ద్యూతక్రీడకు పీలిస్తే వెళ్ళడం అనేది ఆ యొక్క రాజనీతిగా ఆ రోజు ఉండేది. ఆ రోజు రాజధర్మ క్షాత్రధర్మం ఆ రోజు అలా ఉండేది. అందువల్ల ఆయన ఆడాడు. దీని గురించి నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు కాస్త కంట్రోల్ చేసుకో అన్నాడు arjuna డు భీముడితోటి. అప్పుడు భీముడు arjuna డితో అన్నాడు, నువ్వు చెప్పింది కరెక్టు, అందుకనే ఇంకా నేను ఆగాను, లేకపోతే ఈ చేతులు ఎప్పుడు తగలబెట్టేసేవాడిని dharmaraju చేతులు అని ఆవేశపడిపోయాడు. ఆ తర్వాత కొంతసేపటికి భీముడి యొక్క ఆవేశం కొంత ఉపశమించింది. ఈ లోపల ఈ పా ద్రౌపది దేవిని ఇలా ఈడ్చుకొస్తున్న సందర్భంలో పాండవుల దుఃఖాన్ని చూసినటువంటి వికర్ణుడు, dhuryodhana యొక్క చిన్నతమ్ముడు, ఆ వికర్ణుడు అన్నాడనమాట. రాజులందరూ కూడా చెప్తూ సభలో నిలబడి ఓ మాట అన్నాడు, గొప్ప మాట. మీరందరూ కూడా భీష్మాదులైన పెద్దలు కూడా, భీష్మాదులు లాంటి పెద్దలు మీరందరూ కూడాను ద్రౌపది ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఉన్నారేంటి? చెప్పండి సమాధానం. ఆమె ఏమడుగుతుంది? నేను ధర్మ విజితనా అధర్మ విజితనా, తన్నోడి నన్నోడినా నన్నోడి తన్నోడినా, ఇది చెప్పండి. అంటే dharmaraju తను ఓడిపోయిన తర్వాత నన్ను పందెంగా పెట్టడానికి హక్కు ఉందా లేదా? అప్పుడు వికర్ణుడు ఇట్లా ద్రౌపదిని ఈడ్చుకొస్తున్నటువంటి దుశాసనుణ్ణి అలాగే పాండవుల దుఃఖాన్ని గమనించినటువంటి వికర్ణుడు ఏమన్నాడంటే, ధృతరాష్ట్ర కుమారుడైనటువంటి వికర్ణుడు, రాజులందరూ కూడా చూశారు, భీష్మాదులందరూ పెద్దలు ఉన్నారు, మీరు ఇంతమంది, ద్రౌపది అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పకుండా ఉన్నారేంటి, తప్పు కదా, చెప్పండి. మీ జూతగాళ్ళందరూ కూడాను, అంటే శకుని మొదలైన వాళ్ళందరూ కూడా జూదం ఆడడానికి పిలిచినప్పుడు తప్పని పరిస్థితుల్లో అతను జూదానికి వచ్చాడు. వచ్చి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ద్రౌపదిని పణంగా వడ్డాడు. అయితే ఈమె పాండవులందరికీ కూడా భార్య, ఓన్లీ dharmaraju కు మాత్రమే భార్య కాదు. కానీ యుధిష్ఠిరుడు వాళ్ళందరినీ కూడా ఆల్రెడీ పందెంలో వడ్డి, తర్వాత తనను తాను వడ్డి, తను కూడా ఓడిపోయిన తర్వాత ద్రౌపదిని పణంగా పెట్టాడు. అది కూడా శకుని ప్రేరేపించడం చేత. అందుచేత జాగ్రత్తగా ఆలోచించినట్లయితే తను ఓడిపోయిన తర్వాత ఈమెను వడ్డాడు కాబట్టి పందెంగా ఆమె ధర్మబద్ధంగా జయించబడలేదు. అందువల్ల ఆమె ఫ్రీ, ఆమె ఆమెకి ఎలాంటి దాస్యము లేదు అని గట్టిగా చెప్పాడు వికర్ణుడు. అప్పుడు వికర్ణుడిని అందరూ కూడా అభినందించిన సందర్భంలో కర్ణుడు విపరీతంగా కోపద్రిప్తుడైపోయి, వికర్ణ నీకేం తెలియదు ఊరుకో, ఇక్కడున్న వాళ్ళందరూ పాండవులు కూడా ద్రౌపది జయించబడిందని నోరు మూసుకుని కూర్చుంటే నువ్వేదో ధర్మం తెలిసిన వాళ్ళగా గొప్పగా మాట్లాడుతున్నావేంటి, ధర్మం ధర్మం అంటావేంటి, అసలు ఒక స్త్రీకి ఒకరికంటే ఎక్కువ భర్తలు ఉండొచ్చా, అది ధర్మమేనా, నువ్వు అనవసరమైన మాటలు మాట్లాడు మాకు. శకుని వీళ్ళని, వీళ్ళ భర్తల యొక్క భర్తల్ని అలాగే వాళ్ళ రాజ్యాన్ని అన్నింటినీ కూడా ధర్మసమ్మతంగానే జయించాడు. ఓ దుశ్శాసన, ఇది అతను బుద్ధిమంతుల్లాగా మాట్లాడుతున్నాడు ఈ వికర్ణుడు, నువ్వు పాండవుల వస్త్రాలు ద్రౌపది వస్త్రాలు లాగి అన్నాడు. ఈ మాట అందెవరు గుర్తుపెట్టుకోండి, కర్ణుడు అన్నాడు. అత్యుత్సాహం నోటి తీట, నోటి తీట వల్ల dhuryodhana సంతోషపెట్టేటువంటి ఉద్దేశంతో కర్ణుడు అన్న మాట భావి భారత రణానికి నాందిగా మారింది.
ఆ మాటలు విన్నటువంటి పాండవులు వెంటనే తమ ఉత్తరాయలు తీసి కింద పడేశారు. అప్పుడు దుశ్శాసనుడు ద్రౌపది వస్త్రాపహరణానికి పూనుకుని ఆమె వస్త్రాలు లాగటం మొదలెట్టాడు. అప్పుడు ఆమె విధిలేని పరిస్థితుల్లో krishna పరమాత్మను ప్రార్థించినప్పుడు దుశ్శాసనుడు ఎన్నిసార్లు వస్త్రాలు లాగుతున్నా కొత్త చీరలు పుడుతూ ఉన్నాయి. అలా గుట్టలు గుట్టలుగా వస్త్రాలు అక్కడ కుప్పలుగా పడిపోతున్నాయి. దుశ్శాసనుడు లాగలేక లాగలేక ఆయాసపడుతున్నాడు. ఆ స్థితిలో అందరూ కూడా సభాసదులందరూ కూడా జయ జయధ్వానాలు చేశారు. అప్పుడు ఈ పరిస్థితి చూసినటువంటి భీముడు చేయిలో చేయి వేసి నలుపుకుంటూ క్రోధావేశంతో యుద్ధంలో ఈ దుర్బుద్ధి అయినటువంటి దుశ్శాసనుడి యొక్క వక్షస్థలం బద్దలు కొట్టి, నేను వీడి రక్తం తాగకపోతే నా పితృదేవతలకు లభించినటువంటి ఉత్తమ గతులు నాకు లభించకుండుగాక అని భీషణ ప్రతిజ్ఞ చేశాడు దుశ్శాసనుడి గురించి. ఆ తర్వాత దుశ్శాసనుడు అలసిపోయి ఈ ద్రౌపది వస్త్రాపహరణం చేయలేక సిగ్గుతోటి తలలో సభలో కూలబడిపోయాడు. అప్పుడు విదురుడు లేచి ఓ మాట అన్నాడు, ద్రౌపది అడిగినటువంటి ప్రశ్నకి మీ సభ యొక్క సమాధానం చాలా అవసరము, ఎవరో మాట్లాడకుండా కూర్చుంటారేంటి అన్నాడు. అనగానే వెంటనే కర్ణుడు మళ్ళీ నోటిదోల, నాకు అనుకున్నాం కదా నోటి తీట అని, అదనమాట. దాసి అనే ద్రౌపదిని ఇంటికి తీసుకుని వెళ్ళు అని కర్ణుడు అనగానే దుశ్శాసనుడు నన్ను పట్టుకుని మళ్ళీ లాగాడు. లాగగానే అప్పుడు అసలు ఆ యొక్క దుశ్శాసనుడు ఆమెనంత అవమానిస్తున్న పరిస్థితుల్లో ఆమె విపరీతంగా వ్యాకులత చెంది, ఈ సభలో ఉన్నటువంటి కురువంశీయులందరికీ నమస్కారం చేస్తున్నాను, నా అపరాధం లేకుండా దుర్మార్గుడు నన్ను పీడిస్తున్నాడు, మీరు ఒక్క మాట చెప్పండి, నేను జయించబడ్డానా జయించబడలేదా, నేను ధర్మ విజితనా అధర్మ విజితనా తేల్చండి, దాన్ని బట్టి నేను ధర్మాన్ని అనుసరిస్తాను అంది. అప్పుడు భీష్ముడు అన్నాడు, అమ్మా ఇంత కష్టంలో కూడా నువ్వు ధర్మం గురించి మాట్లాడుతున్నావు, నీ చాలా గొప్ప మనస్సు. నిజానికి ఇది చాలా క్లిష్టమైనటువంటి సూక్ష్మమైనటువంటి ధర్మము. ఒక విషయం మాత్రం చెప్తున్నానమ్మా, భవిష్యత్తులో తొందరలోనే ఈ కురువంశం నాశనం కాబోతోంది. వీళ్ళందరూ కూడా ఇంత మోహానికి వసులే ఉన్నా కూడా నువ్వు ధర్మం తప్పలేదు, ఇది చాలా గొప్ప విషయము. ఇక్కడున్నటువంటి ద్రోణాదులందరూ కూడాను ప్రాణం ఉన్నా కానీ ప్రాణం లేని వాళ్ళలాగా వాళ్ళ వాళ్ళ కుర్చీలలో కూర్చుని ఉన్నారు. ఈ సం ఈ సమస్యకు పరిష్కారం సమాధానం చెప్పదగిన వాడు ఒక్కడే, dharmaraju, అతడే చెప్పాలి అన్నాడు మళ్ళీ భీష్ముడు. ఇందాక కూడా అదే మాట అన్నాడు, ఇప్పుడు అదే మాట అన్నాడు. అప్పుడు dhuryodhana నవ్వుకుంటూ, నీ ప్రశ్న అడగాల్సింది సభాసదులు కాదు, ద్రౌపదితో అంటున్నాడు అనమాట. నీ ప్రశ్న సభాసదులను అడుగుతున్నావు, నువ్వు నీ నీ మిగతా నలుగురు భర్తలు ఉన్నారు కదా, ఇప్పుడు dharmaraju నిన్ను ఓడాడు పందెంలో, ఓకే, ఇప్పుడు భీముణ్ణి arjuna ఉడిని nakula ని sahadeva ఉడిని అడుగు, నీ విషయంలో dharmaraju కి అధికారం ఉందా లేదా? ఎందుకంటే వాళ్ళు కూడా నీ భర్తలే కదా, వాళ్ళకు కూడా అధికారం ఉంది కదా, వాళ్ళ యొక్క అధికారంతో సంబంధం లేకుండా dharmaraju నిన్నట్లా ఒడ్డాడు పందెంలో అన్నది క్వశ్చన్. అతడు చెప్పింది అంటే dharmaraju చెప్పింది అసత్యమని వీళ్ళ నలుగురిలో ఎవరన్నా కానీ నీ దాసిత్వం నుంచి నేను విముక్తుండాలని చేస్తాను అన్నాడు.
అనగానే అప్పుడు చాలామంది సభ్యులు ధర్మ dhuryodhana కూడా వత్తాసు పలికారు, మంచి మాట అన్నాడు అని. అప్పుడు భీమసేనుడు ఏమన్నాడంటే కోపం తగ్గించుకొని, గొప్ప మనసు కలిగినటువంటి dharmaraju మాకు పూజ్యుడు, మా కులానికి ప్రభువు కాబట్టి మేము సహిస్తున్నాము, ఆయన మాకు ప్రభువే అన్నాడు. ఇంకో మాట కూడా అన్నాడు భీమసేనుడు, నేను ధర్మపాశంతో కట్టుబడి ఉన్నాను, అన్నగారి మీద గౌరవంతో arjuna డి యొక్క మాటకి కట్టుబడి ఇప్పటిదాకా నేను ఆగి ఉన్నాను. మా అన్నగారు అనుగ్రహించిన మరుక్షణం మిమ్మల్ని నల్లుల్లాగా నలిపారేస్తాను ఈ ధృతరాష్ట్ర కుమారులందరినీ కూడాను అని తీవ్రంగా మాట్లాడాడు. అప్పుడు కర్ణుడు ఇవన్నీ పట్టించుకోకుండా ద్రౌపదితోటి, ఓ రాజపుత్రి, వీళ్ళందరూ కూడా ఇప్పుడు నీ భర్తలందరూ కూడా దుర్యోధనుడికి దాసులయ్యారు, నువ్వు కూడా దాసివయ్యావు. ఇప్పుడు నీ యొక్క ప్రభువులు పాండురా పాండుకుమారులు కాదు, ధృతరాష్ట్ర కుమారులు. కాబట్టి వీళ్ళలో ఎవరినైనా నువ్వు ఒకళ్ళని భర్తగా ఎన్నుకున్నట్లయితే నువ్వు దాసి నుంచి విముక్తం పొందుతావు, నువ్వు దాసి నుంచి విముక్తి పొందుతావు అన్నాడు. అప్పుడు dhuryodhana అప్పటికే అహంకారం తలకెక్కిపోయింది విపరీతంగా. అప్పుడు ఏమన్నాడంటే, ధర్మరాజా, ఇప్పుడు bheema arjuna nakula sahadeva లు కూడా నీ శాసనానికి లొంగి ఉన్నామని చెప్పేశారు, డిక్లేర్ చేశారు. సో ఇప్పుడు నీ అభిప్రాయం చెప్పు, ద్రౌపది ధర్మ విజిత అధర్మ విజిత అని అంటూ మదంతో తన యొక్క వస్త్రం తొలగించి తన ఎడమ తొడను ద్రౌపదికి ఇట్లా చూపించాడు. చూపించగానే భీముడు విపరీతమైన క్రోధంతో మండిపడుతూ, మహాయుద్ధంలో ఈ తొడను నా గదతో ఛేదించకపోతే నాకు సద్గతులు లేకుండా పోవుగాక అని భీషణ ప్రతిజ్ఞ చేశాడు. ఎవరు? భీముడు. ఇందాక దుర్యోధను ఇందాక దుశ్శాసనుడిని చంపుతానన్నాడు, ఇప్పుడు dhuryodhana కూడా చంపుతానని మళ్ళీ ప్రతిజ్ఞ చేశాడు. అప్పుడు విదురుడు కలగజేసుకుని, ఓ ధృతరాష్ట్ర పుత్రులారా, మీరు ఈ భీముడి వల్ల కలగబోయే ప్రమాదం మీకు అర్థం కావట్లేదు, మీరు చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి తీసుకెళ్తున్నారు. అసలు సభలో ప్రోగ్రాం ఏంటి? జూదం. జూదం గురించి మాట్లాడకుండా ఒక స్త్రీ గురించి ఇక్కడ నిలబెట్టి పంచాయతీ పెడుతున్నారు, ఆమెతో మాట్లాడు ఆమె గురించి మాట్లాడుతున్నారు. ఎంత తప్పు పని. ధర్మానికి లోపం జరిగినట్లయితే ఇక్కడున్న సభాసదులందరూ కూడా అందులో భాగస్వాములే, అందరికీ కూడా ఆ యొక్క పాపం తగులుతుంది అన్నాడు విదురుడు. అని అప్పుడు విదురుడు ఒక డిక్లరేషన్ చేశాడు. ఏమన్నాడంటే, ఈ జూదరైనటువంటి dharmaraju తను పణంగా ఓడిపోవడానికి ముందు ద్రౌపదిని కనుక పణంగా పెట్టినట్లుంటే అతనికి అధికారం ఉండేది. కానీ తను ఓడిపోయిన తర్వాత శకుని మాటలు విని కేవలం శకుని మాటల వల్లనే ఈమెను జూదంలో పందెంగా వడ్డాడు. అందువల్ల ఇది స్వప్నంలో జరిగినటువంటి క్రీడ లాంటిది, దీనికి అలాంటి వ్యాలిడిటీ లేదు, కాబట్టి ఈమె దాసి కాదు అని డిక్లేర్ చేసేసాడు విదురుడు. చేసి, కౌరవులారా మీరందరూ కూడా ఈ లైన్ నుంచి, ఈ ధర్మం నుంచి తొలగకండి అన్నాడు.
అంటే అప్పుడు కూడా dhuryodhana మాట వినలా, వినకుండా dharmaraju కు మా మీద అధికారం లేదు అని భీముణ్ణి, arjuna ని, nakula ని, sahadeva ల్ని చెప్పమను, అప్పుడు నిన్ను దాసి నుంచి విముక్తురాలను చేస్తాను అన్నాడు ద్రౌపదితోటి. అప్పటికి కూడా అన్నప్పుడు అప్పుడు arjuna ఏమన్నాడంటే, dharmaraju మమ్మల్ని అందరినీ పందెంలో వడ్డినప్పుడు మా విషయంలో అధికారం కలిగిన వాడుగానే ఉన్నాడు. అయితే తనే ఓడిపోయిన తర్వాత ఆయనకి ఎవరి మీద అధికారం ఉంటుందా లేదా అంటే ఇక్కడ ద్రౌపది గురించి చెప్తున్నాడు అనమాట. ఆయన పవర్లో ఉండగా ఆయన మమ్మల్ని అందరినీ పందెంలో వడ్డాడు, ఎస్ కరెక్ట్. కానీ ఆయన తనను తాను ఓడిపోయిన తర్వాత ద్రౌపదిని పందెంలో వడ్డాడు. ఇప్పుడు ఆయనకి ఆమె మీద అధికారం ఉందా లేదా అనేది మీ సభలోనే తేల్చాలి, మీరే ఆలోచించండి అన్నాడు నర్మగర్భంగా. ఇలా వివాదం జరుగుతూ ఉండగానే ధృతరాష్ట్రుడు యజ్ఞం చేసేటువంటి యజ్ఞ మండపంలో నక్క పెద్దగా ఊళబెట్టింది. దానికి ప్రతిక్రియగా అనేక పక్షులు గాడిదలు కూడా రెస్పాండ్ అయినాయి భయంకరంగా. ఆ యొక్క శకునాలు దుశ్శకునాలు చూడగానే విదురుడు, గాంధారి, అలాగే భీష్ముడు, ద్రోణుడు, కృపాచార్యుడు కూడా గట్టిగా ఇట్లా చెవులు మూసుకుని స్వస్తి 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 అన్నారు. అనగానే వెంటనే వాళ్ళందరూ కూడా ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళి ఇలా ప్రమాదకరమైనటువంటి అనేక రకాల ఉత్పాతాలు జరిగేటువంటి ప్రమాదం ఉంది, అనేక దుశ్శకునాలు కనపడుతున్నాయి, కాబట్టి నువ్వు మేల్కో, ఎప్పటికైనా చాలు జరిగినటువంటి రసాభాస అన్నారు. అప్పుడు ధృతరాష్ట్రుడు ద్రౌపదిని ఈ విధంగా అవమానించినందుకు అప్పుడు మేల్కొని కౌరవులందరినీ నిందించి, పాంచాలి, నువ్వు నా కోడలలో ఉత్తమరాలువి, ప్రతి పతివ్రతవి, నీకు ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అనగానే వెంటనే ద్రౌపది ఏమందంటే, ధర్మాత్ముడైనటువంటి మా dharmaraju గారిని దాసి విముక్తుల విముక్తుణ్ణి చేయండి అని అడిగింది. అలాగే తదాస్తు అన్నాడు ధృతరాష్ట్రుడు. ఇంకో వరం కూడా కోరుకో అమ్మా అన్నాడు ఆగకుండా. bheema, arjuna, nakula, sahadeva లను కూడా దాసి విముక్తుల్ని చేయండి అని ద్రౌపది కోరింది. అంతే, ధృతరాష్ట్రుడు ఆ వరం కూడా ఇచ్చాడు. విదురుడు ఆల్రెడీ చేసిన డిక్లరేషన్ ప్రకారం మేము దాసి విముక్తురాలు అప్పటికే అయిపోయింది. అందువలన ఈ విధంగా అందరూ కూడా దాసి విముక్తి పొందారు. పొందినప్పుడు అప్పుడు కర్ణుడు ఒక మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఏమన్నాడంటే, లోకంలో ఎంతోమంది సౌందర్యవతులైనటువంటి పతివ్రతలు ఉన్నారని విన్నాం, కానీ ఏ స్త్రీ కూడా ఎంత గొప్పగా చేసినట్టుగా వినలేదు. ఈమె నీళ్లలో మునిగిపోతున్న పాండవులందరికీ కూడా ఒక నావలాగా మారి రక్షించింది అన్నాడు. అప్పుడు భీముడు విపరీతమైన కోపంతో, ఇప్పుడు దాసి విముక్తి కూడా అయిపోయింది కదా, ఇప్పుడు ధృతరాష్ట్ర కుమారులందరినీ కూడా ఇప్పుడే సంహరించేస్తాను, నా మన యొక్క ద్రౌపదిని టచ్ చేస్తారా వాళ్ళు అని ఆవేశంగా ముందుకు దూకపోయినప్పుడు మళ్ళీ dharmaraju arjuna అతన్ని శాంతింపజేశారు. అప్పుడు dharmaraju అక్కడి నుంచి లేచి, దాసి విముక్తి అయిపోయింది కదా మహారాజా, ఇప్పుడు మేమేం చేయాలో ఆజ్ఞాపించు అని అడిగాడు సవినయంగా. అప్పుడు ధృతరాష్ట్రుడు అన్నాడు, నాయన, మీరు మీ ధనాల్ని మీ రాజ్యాన్ని మీకు తిరిగి ఇచ్చేస్తున్నా, మీరు వెళ్ళి ప్రశాంతంగా పరిపాలించుకోండి, మనస్సులో ఎలాంటి వైరాలు పెట్టుకోకండి అని ఉపదేశం చేశాడు ధృతరాష్ట్రుడు. ఆ విధంగా pandavas తమ ధనంతోనూ అలాగే ద్రౌపదితో కలిసి తిరిగి ఇంద్రప్రస్థం వైపు ప్రయాణం సాగించారు.
అప్పుడు ఏం జరిగింది, ఈ యొక్క మిగిలిన దుష్ట చతుష్టయం అందరూ కూడా వెళ్ళి ధృతరాష్ట్రుడితో ఏమన్నారు అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.